రైతులకు సంబంధించి మన ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మేమంతా రైతులమే.
అన్నా ఏడకి అనిల్ అన్నా, ఒరే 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 ఒరే
ఈ కోవూరు నియోజకవర్గం సంబంధించి కార్యకర్తలు, ప్రజలు, రైతులు, ఇంకా నాయకులు అందరం ఇక్కడ రైతుల గురించి మాట్లాడడానికి వచ్చినాం. గత గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు రైతులకి బ్రహ్మాండంగా ఫస్ట్ సంవత్సరం, ఆ ఫస్ట్ సంవత్సరం కూడా ఎందుకు షాక్ అంటే ఆ మాజీ ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు పుణ్యాన మొదటి సంవత్సరం ఆ షాక్ మాకు తగిలింది. ఆ తర్వాత సంవత్సరం నుంచి మేము రైతులకి చిన్న ఎగ్జాంపుల్, ఒక రైతు ఒక ఒక ఎకరా పొలం కోస్తే నాలుగు పుట్ల ఏదం, నాలుగున్నర పుట్టి, నాలుగు పుట్ల పండిద్దాం, పదమూడు లెక్కన పండించుకొని ఒక ఎకరా ధాన్యానికి లక్ష రూపాయలు వచ్చేది ఒక ఎకరాకి. అంటే ఒక రైతు పది ఎకరాలు ఉన్న రైతుకి ప పది లక్షల రూపాయలు వచ్చేది పది పది ఎకరాలకి. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక ఎకరాకి రెండున్నర పుట్టు అయితే మహా గగనంగా ఉంది. రెండు పుట్ల ఏదో రెండున్నర పుట్టి మూడు పుట్లు అయితే అబ్బా అంటున్నారు. మూడు పుట్లు అయినా ఈరో ఈ గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో ఎకరాకి యాభై వేలు మాత్రమే వస్తుంది. అంటే పది ఎకరాల రైతుకి ఐదు లక్షలు మాత్రమే వస్తుంది. ఎంత వ్యత్యాసమో చూడండి. పోయిన గవర్నమెంట్కి, మా మా గవర్నమెంట్కి, జగనన్న గవర్నమెంట్కి, ఇప్పుడుండే గవర్నమెంట్కి లక్షల్లో రైతులు నష్టపోతా ఉన్నారు. అదీగాక ఎకరాకి ఖర్చులు పెరిగిపోయినాయి, ముప్పై వేలు పైన అవుతుంది ఒక్కొక్క ఎకరాకి. కానీ ఈ రైతులు మేమేమంటే కూటమి ప్రభుత్వం రెండు నెలల నుంచి ఎరగదీస్తున్నామని చెప్తున్నారు. రెండు నెలల నుంచి ఎరగదీ ఎరగదీసింది ఏందో మాకేది కనపడలా. మా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పలానా రోజు ధర్నా అని చెప్పిన తర్వాత ముందుకు సాగారు. వీళ్ళు ఏడ ధర్నా చేస్తారో, మనకేడ చెడ్డ పేరు వచ్చేస్తో అనే ఉద్దేశంతో తప్పితే నెల రెండు నెలల నుంచి వాళ్ళ ప్రయత్నాలు చేసినప్పుడు ఒక్క ఒక్క దాంట్లో నాకు ఒక బేల్ బస్తా ఏమైనా ఉందా? కొనుగోలుదారులు ఒక్కో దాంట్లో ఏమైనా ఒక బస్తా ఉందా? లేదు. ఏం చేశారు వీళ్ళంతా? అన్నీ కళ్ళుబుల్లి మాటలు చెప్తున్నారు. రైతులారా, మనం ఎప్పుడు రైతులకు అండగా ఉంటాం. జగనన్న ప్రభుత్వం రైతుకు అండగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంకనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ఒకటి చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగులో. అయ్యి సూపర్ సిక్స్ పుణ్యాన్ని గెలిచాడు, ఈవీఎం పుణ్యాన్ని గెలిచాడు, ఎవరికి తెలియదు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకటి చెప్తాడు, సూపర్ సూపర్ టెన్ అని చెప్తాడు. ఏం ఇబ్బంది అలా ఆయన ఈ లోపల మనిషి లోపల పెడతారు. ఈ రైతులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన విచ్చేసిన అందరి ప్రజలందరికీ నేను పత్రికా పత్రికా విలేకరులకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకు సెలవు తీసుకుంటున్నాను.
అన్నా, ఒక్క మెట్టు పైకి ఎక్కన్నా.